సమగ్ర శిక్ష ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ, ఎం.టి.ఎస్ అమలు వెంటనే చేయాలి. జిల్లా కలెక్టర్ వద్ద ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష contract outsourcing employees federation JAC ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు దాటినా సమస్యల పరిష్కారం కాలేదు. ఉద్యోగ భద్రత లేకుండా, తక్కువ జీతాలతో, సరైన హెచ్ఆర్ విధానం లేకుండా అనేక మంది ఉద్యోగులు కష్టాల్లో ఉన్నారని నాయకులు పేర్కొన్నారు. హెచ్ఆర్ పాలసీ అమలు, మినిమం ఆఫ్ టైం స్కిల్ అమలు చేసి జీతాల పెంపు, సమయానికి చెల్లింపులు, ఎన్నేళ్లుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడం, రిటైర్మెంట్ వయసును 62 ఏళ్లకు పెంపు చేయడం, ఈపీఎఫ్, గ్రాడ్యుటీ, పెన్షన్ ప్రయోజనాల అమలు, ఆరోగ్య బీమా మరియు మెడికల్ సదుపాయాలు కల్పించడం, ఖాళీ పోస్టుల భర్తీ వంటి అంశాలను వెంటనే అమలు చేయాలని వారు కోరారు.
ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, ఎం.టి.ఎస్ ఎం.టి.ఎస్.
అమలు చేయాలి.
పేరు గంగాధర్రావు అండి, మండల లెవెల్ అకౌంటెంట్. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ పోరాట దీక్ష నిర్వహించబడుతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సమగ్ర శిక్షలో 26,000 మంది ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఇది ఒక స్కీమ్, భారతదేశం అంతా వర్తిస్తుంది. మేము ఎప్పుడైనా సరే కానీ రెగ్యులర్ చేయమని ప్రభుత్వాన్ని కనుక అడుగుతుంటుంటే, మీ స్కీము మిమ్మల్ని రెగ్యులర్ చేయము, హెచ్ఆర్ పాలసీ ఇవ్వమని చెప్తున్నారు. కానీ ఇది తప్పు. ఎందుకంటే భారతదేశంలో 8 రాష్ట్రాలని ఎం.టి.ఎస్ ఇచ్చి గౌరవమైనటువంటి వేతనం ఇస్తున్నారు. అంతేకాకుండా అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు సమాన పనికి సమానమైనటువంటి వేతనం ఇమ్మని చెప్తున్నారు. ఈ రోజు విద్యాశాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారు గత యువగళ యాత్రలోనే మీకు ఎం.టి.ఎస్ ఇస్తామని హామీ ఇచ్చారు. దయచేసి మా విన్నపాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you sir.
పేరు కుమారి. నేను సిఆర్ఎంటీగా 13 సంవత్సరాల నుంచి మేమంతా ఒకే జీవోలో లోకల్ ప్రాతిపదికన నియమించబడ్డాము. 2012లో అనేది మా రిక్రూట్మెంట్ జరిగింది. అప్పటి నుంచి లోకల్ ప్రాతిపదికనే అందం మా కేటాయించిన కాంప్లెక్స్ లోనే మేము పనిచేస్తున్నాము. కానీ గత ప్రభుత్వంలో ఈ కాంప్లెక్స్ రేషనలైజేషన్ అనే పేరుతో కొన్ని కాంప్లెక్స్ కుదించడం జరిగింది. దానిలో భాగంగా మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాంప్లెక్స్ అన్నింటిని కుదించారు. దాంట్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 116 కాంప్లెక్స్ ని 87 కాంప్లెక్స్ గా కుదించారు. దాంట్లో ఉన్న 87 మంది సిఆర్పీలు ఏ కాంప్లెక్స్ గా ఉంచి మిగతా మందిని బి కాంప్లెక్స్ గా చూపించారు. అప్పుడు కూడా మేము ఏంటంటే సార్ ఈ పరిస్థితి అని మేము అందరం అడిగాము. అడిగితే ఏ బి అని ఏమీ లేదమ్మా, అందరూ ఒకే చోట పనిచేస్తారు, మీకు ఎటువంటి ఉద్యోగకి ఎటువంటి భద్రత ఏమి అవకతవకలు ఏమి జరగవు, మీరు అందరూ ఒకే చోట ఉంటారని హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు రీసెంట్ గా కమిషనర్ గారి వెబెక్స్ మీటింగ్ లో భాగంగా ఓన్లీ మౌఖిక ఆదేశాల ప్రకారం ఎవరైతే బి కాంప్లెక్స్ సిఆర్పీలు ఉన్నారో వాళ్ళని పక్క జిల్లాలకు వెళ్ళి జాయిన్ అవ్వమంటున్నారు. మాకు వచ్చేదేమో 23,000 శాలరీ అండి. మాకు హెచ్ఆర్ లేదు, ఎంటీఎస్ లేదు, ఏమీ లేదు, రెగ్యులర్ ఉద్యోగం కాదు. సుమారు 100 నుంచి 150 కిలోమీటర్ల దూరం వెళ్ళి మరి మేము అక్కడ ఉద్యోగం చేయాలంటే ఈ జీతాలకి, ఈ చాలీ చాలని జీతాలతో మేము ఏ విధంగా అయితే మరి ఉద్యోగం చేయాలని మేము ఈ రోజు ఇక్కడ దీక్షలో పాల్గొనడం జరిగింది. మరి గతంలో మాదిరిగానే మా ఇచ్చిన జీవో ప్రకారం మేమందరం ఎప్పట్లాగే మా మండలాల్లో మేము పనిచేసుకునేలాగా మా అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
H Venkannababu, contract and outsourcing employees federation JAC అధ్యక్షులుగా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్లోనే నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా హెచ్ఆర్ పాలసీ, ఎంటీఎస్, అదేవిధంగా విద్యాశాఖలో 26,000 మందిని కూడా విలీనం చేయడం మా ప్రధాన డిమాండ్లు. మరి దీనిలో భాగంగానే ఈ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సర్ప్లస్ సిఆర్ఎంటీల సమస్యని మరి కలెక్టర్ గారు కూడా వివరించడం జరిగింది ఇప్పుడే. మరి ప్రధానంగా ఏ హ్యాబిటేషన్ అయితే, ఏ లోకల్ బాడీస్ ప్రకారం, ఏ క్లస్టర్ ప్రకారం అయితే సిఆర్ఎంటీలు నియమించారో దానికి విరుద్ధంగా ఈ రోజు ఏఎస్ఆర్ జిల్లాలో కూడా పనిచేయాలని మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఇది ఓరల్ ఇన్స్ట్రక్షన్ తప్ప కమిషనర్ గారు దీని మీద ఖచ్చితమైన ప్రొసీడింగ్స్ ఇవ్వలేదు. మరి ఇది ఏంటని అడిగితే మరి ఎస్పీడి గారు ఖచ్చితంగా మీరు ఎక్కడికైనా సరే పనిచేయాలని అడుగుతున్నారు. మరి ఈరోజు సిఆర్ఎంటీ మిత్రులు 29 మందికి కూడా మరి ఏ విధమైన మినిమం టైం స్కేల్ కానీ, హెచ్ఆర్ పాలసీ కానీ, కనీసం టీఏ కానీ, హెచ్ఆర్ఏ కానీ ఇవన్నీ కూడా ఏమీ లేవు. మరి లేకుండా మరి 200-300 కిలోమీటర్లు వెళ్ళి మరి పనిచేయడాన్ని మరి జిల్లా జేఏసీ మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని కమిషనర్ గారు, ఎస్పీడీ గారు వీళ్ళని ఏ విధంగా అయితే లోకల్ బాడీ ఎన్నుకుందో, ఏ క్లస్టర్లో వీళ్ళు నియమించారో అదే విధమైన క్లస్టర్లో అదే మండలంలో వీళ్ళు నియమించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యతతోటి రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నల్లవంతెన సమీపంలో మరి ఈరోజు పోరాట దీక్ష అనే కార్యక్రమాన్ని ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల అంతా కలిసి ఇక్కడ పోరాట దీక్ష కార్యక్రమం చేస్తాము. గత ప్రభుత్వంలో ఈ ఎస్ఎస్సి సిబ్బంది కూడా గత 2022 సంవత్సరంలో డిసెంబర్ నెలలో 22 రోజుల పాటు నిరవధి దీక్ష చేసినప్పుడు ఆ ప్రభుత్వం మాకు కొన్ని హామీలు ఇచ్చింది. HR policy, MTS, minimum time scale regular చేస్తామని ఒక హామీ ఇచ్చింది. కానీ ఆ హామీని అమలు చేయకుండానే ఆ ప్రభుత్వం వెళ్ళిపోవడం జరిగింది. మరలా అటువంటి సమయంలోనే మేము దీక్షలు చేస్తున్న సమయంలో, ఉద్యమం చేస్తున్న సమయంలో ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు వచ్చి, మేము అధికారంలో వచ్చిన మరుక్షణం మీకు న్యాయం చేస్తాము, ఎస్ఎస్ సిబ్బంది అందరినీ కూడా రెగ్యులర్ చేసే విధంగా మీకు కృషి చేస్తామని చెప్పేసి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వెంటనే వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన మరుక్షణం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన మరుక్షణం మేమంతా కూడా రాష్ట్ర జేఏసీ తరపున నారా లోకేష్ గారికి కలిసినప్పుడు నాకు ఇంకా ఛాంబర్ ఇంకా ఇవ్వలేదు, కాబట్టి నాకు ఛాంబర్ ఇచ్చిన మరుక్షణం నేను ఈ సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి సుమారు 18 నెలలు కావస్తున్నా కూడా ఈ ఎస్ఎస్సి సిబ్బంది యొక్క సమస్యలు ఎక్కడికక్కడే ఉన్నాయి. కాబట్టి దాని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు మేము రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ టెంట్ వేయడం జరిగింది. మీ ఎస్ఎస్సి సిబ్బంది అనే వాళ్ళు రాష్ట్రం మొత్తం మీద 26,000 మంది ఈ సిబ్బంది పనిచేస్తున్నాం. వీరికి సరైన ఉద్యోగ భద్రత లేదు, మినిమం టైం స్కేల్ లేదు, రెగ్యులర్ ప్రాసెస్ అనేది లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్నాం. అతి తక్కువ వేతనాలతోటి మేము ఉద్యోగం చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నాం. దృష్టిలో పెట్టుకుని ఈ ఉద్యమం అనేది చేయడానికి మేము సంసిద్ధులయ్యి ఈ రోజు నవంబర్ 24 తారీఖున ఇక్కడ నల్లవంతెన సమీపంలో ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం ఎక్కడికే ఇప్పుడైనా సరే గమనించి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యతను దృష్టిలో పెట్టుకుని వారికి సమాన పనికి సమాన వేతనం చెల్లించే విధంగా ఎస్ఎస్లో ఉన్న 26,000 మంది ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ ఏర్పాటు చేయడం కానీ, లేదా రెగ్యులేట్ చేయడం కానీ, సమాన పనికి సమాన వేతనం చేయడం కానీ, ఉద్యోగ విరమణ వయసు 65 సంవత్సరాలు పెంచడం కానీ, హెచ్ఆర్ పాలసీ అమలు చేయడం కానీ, అలాగే మహిళలకి ఆర్జిత వేతనంతో కూడిన సెలవులు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇక్కడ ఉద్యమం చేయడం జరుగుతుంది. ఈ సమైక్య ఉద్యోగ ఎస్ఎస్సి ఉద్యోగులందరూ కూడా రాష్ట్రం మొత్తం మీద ఈ రోజు ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని అర్థం చేసుకుని మాకు న్యాయం చేసే విధంగా కృషి చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.